రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఒకరోజు హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు గారు ఓ 15-16 ఏళ్ల కుర్రవాడిని కావ్యకంఠ గణపతి ముని వద్దకు తీసుకువెళ్ళి, వీడికి చిన్న పరీక్ష పెట్టి ఆశీర్వదించు అన్నారు. ఆ మాటలు విన్న కుర్రవాడికి ముచ్చెమటలు పట్టాయి. గణపతి మునిగారు నవ్వి, ఏమిటా పరీక్ష అన్నారు. ఏదైనా ఒక సంస్కృత శ్లోకం చదివి వెంటనే దాని భావం వీడిని తెలుగులో పద్యముగా చెప్పమని అడుగు అన్నారు నారాయణదాసు గారు. గణపతి ముని మళ్ళీ సన్నగా నవ్వి, ఎందుకు ఈ పరీక్ష అంటూ అడిగారు. నీ వంటి సకల వేద వేదాంగవేత్త సంతోషించి దీవిస్తే మంచి గ్రంథాలు రాసి సమానంలో ఉత్తమ శ్లోకుడవుతాడు. అది నా ఉద్దేశం అన్నారు దాసుగారు. వెంటనే గణపతి మునిగారు ఆదిశంకర్ల వారి శివానందలహరిలోని త్వత్పదానందాంబుజ అర్చయామి పరమంత్వాం చింత అనే శ్లోకం చదివి ఆ కుర్రవాడి వంక జాలిగా చూశారు. ఆ కుర్రవాడు 2 క్షణాలు మనసులోనే గురుధ్యానం చేసి, నీ పాదంబులే గొల్తు లోకజనక నిన్నే మదిన్ వేడదన్ నీపై పద్యములల్లెదన్ గుణనిధి అంటూ చకచక చక్కటి తెలుగు పద్యం వినిపించి గణపతి మునిగారికి నమస్కరించాడు. గార ముద్దు ముద్దుగా ముచ్చటగా ఉందయ్యా. నీపై పద్యములల్లెదన్ అనే వాక్యం కవి సహజమైనది, హృదయమంగా ఉంది. సత్కావ్య రచనా దురంధరో భవ అంటూ దీవించారు గణపతి ముని. ఆ కుర్రవాని వంక ప్రేమగా చూస్తూ, తరించావురా తాత ధన్యుడు అన్నారు నారాయణదాసు గారు. ఆ కుర్రవాడే 1933లో పట్టిన కలాన్ని 1998 వరకు విడవకుండా 65 సంవత్సరాలు నిర్విరామంగా రచనా వ్యాసాంగం నిర్వహించిన మరో వ్యాస మహర్షి శ్రీ యామిజాల పద్మనాభస్వామి గారు. ఒక పక్క సాహిత్యానువాదం, మరొక పక్క స్వీయ రచనలు, ఇంకో పక్క బాల సాహిత్యం, ఇలా ఎన్నో రకాల ప్రక్రియలలో రచనలు చేస్తూ ఆబాలగోపాలాన్ని ఆకట్టుకున్నవారు బహుముఖ ప్రజ్ఞాశాలి సరస్వతీ పుత్రుడు శ్రీ యామిజాల వారు. వారి జీవిత విశేషాలను కొంతమేరకు వారి మాటల్లోనే విందాం. నా జననం 1915 జూన్ 12. ఆనాడు విశాఖ జిల్లా, ఈనాడు విజయనగరం జిల్లా సాలూరు పట్టణానికి దగ్గరగా ఉన్న శివరామపురం అగ్రహారంలో పుట్టుక. తల్లిదండ్రులు కామేశ్వరి, లక్ష్మీనరసింహులు. చిన్న వయస్సులో ఇంటి వద్ద ఉండి దేవులపల్లి సీతారామశాస్త్రి గారి వద్ద కాళిదాస త్రయం చదివాను. విజయనగరం దగ్గర జామి అనే అగ్రహారంలో ఉన్న సంస్కృత పాఠశాలలో సంస్కృత నైషధం వరకు చదువుకున్నాను. ఆ నైషధం చదువుతున్న సంవత్సరం నా వయస్సు 15 ప్రారంభం. అప్పుడే కవిత వ్యాసపూర్ణిమ నాడు గురువులను సన్మానించడం ఆచారం. వారిని స్తుతిస్తూ పద్యాలు రాశాను. కవితా పద్ధతి తెలియదు గాని వ్రాసిన పద్యాల్లో ఏ దోషమూ లేదని గురువులు ఆశ్చర్యంతో నన్ను దీవించారు. ఆరోగ్యం సరిగా లేక మా ఊరికి వచ్చి మందులు సేవించాను. 1930లోనే కడియం వెళ్లి శతావధాని చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారి వద్ద 2 ఏళ్లు శిష్యరికం చేసి కవిత్వంలోని తీరుతెన్నులు దిద్దుకుని వారి ఆదేశంతో విజయనగరం మహారాజా సంస్కృత కళాశాలలో సంస్కృత ఆంధ్రాలు అభ్యసించి 1938లో ఆంధ్ర విశ్వవిద్యాలయం పరీక్షలలో భాషా ప్రవీణ ఓరియంటల్ డిగ్రీ పొందాను. ఇక్కడో విషయం చెప్పవలసి ఉంది. గాంధీజీ ప్రభావం, తెన్నేటి విశ్వనాథం గారి బాంధవ్యంతో స్వాతంత్రోద్యమం వైపుకు ఆకర్షితుడినై స్వయంగా రచించి దేశభక్తి గేయాలు పద్యాలు పాడుతున్నప్పుడు కళాశాల నుంచి నన్ను కొంతకాలం తొలగించి ఆ తర్వాత మళ్లీ చేర్చుకున్నారు. జామిలో చదువుతున్నప్పుడే శ్రీకృష్ణ స్తుతి పద్యాలు వ్రాసి వావిళ్లవారి త్రిలింగకు పంపేవాడిని. వారం వారం వెలువడేవి. మా ఇలవేల్పు కామేశ్వరీదేవిని స్తుతిస్తూ కామేశ్వరీ శతకం, శ్రీకృష్ణ స్తవరాజం, ఇంకా మా నాయనగారి మాటపై ఆదిశంకరుల శివానందలహరి తెలుగు పద్య రచన చేశాను. కాలేజీలో చదువుతున్నప్పుడే ఏకాంత సేవ అనే చిన్న పద్యకృతి శివకేశవుల ఏకీభావం తెలుపుతూ వ్రాశాను. అవి అచ్చయ్యాయి. విఘ్నేశ్వర వివాహం అనే చిన్న పద్యకావ్యం అప్పటిదే. విజయనగరంలో చదువుకుంటున్న కాలంలోనే ఆదిభట్ల నారాయణదాసు గారిని సేవించి ఆయన వద్ద జాతక భాగం, గాన విద్యకు సంబంధించిన విషయం వినేవాడిని. క్రమంగా జాతక భాగం కృషి చేశాను. ఆ విధంగా ఆయన నా గురువు. నారాయణదాసు గారే నన్ను కావ్యకంఠ గణపతి ముని గారికి పరిచయం చేశారు. ఆయనకు శుశ్రూష చేసి తాత్విక అంశాలతో పాటు మంత్రశాస్త్రం కూడా నేర్చుకున్నాను. ఇదంతా మా గృహదేవత అనుగ్రహం. పై ముగ్గురి దీవెనలు నాకు కావ్య రచనలోనూ నా జీవితంలోనూ ఎంతో అంతో శక్తిని ప్రశస్తిని కలిగించాయి. నా కవితాశక్తి గురించి విన్న జయపురం మహారాజా వారు నన్ను ఆహ్వానించి తమ ఆస్థాన కవిగా నియమించారు. నా విశిష్టమైన పద్యకావ్యం శ్రీ వెంకటేశ్వర సహస్రం. నన్నయ్య గారి నుండి నేటి వరకు ఎవరూ చేయని ఛంద ప్రక్రియ అపరిచితమైన 100 వృత్తాలు, వృత్తానికి పద్యాలు 10, అలా 1000 పద్యాల రచన చేశాను. అలాగే కామాక్షి సహస్రం. అయితే దీనిలో శార్దూల విక్రీడితం ఒకటి పరిచిత వృత్తం అంటూ వారి రచన గురించి రాసుకున్న వ్యాసం అసంపూర్ణంగానే లభ్యమైంది. 1948లో మద్రాసులోని శ్రీ రామకృష్ణ విద్యాసంస్థల్లో తెలుగు ఉపాధ్యాయుడిగా ప్రవేశించి 1974లో పదవీ విరమణ చేశారు ఈయన. ఈయన సంపాదకత్వంలో మద్రాసు నుండి అమృతవాణి అనే సాహిత్య మాసపత్రిక కొన్నాళ్ళు వెలువడింది.
మహాభాగవతం, దేవీ భాగవతం, వాల్మీకి రామాయణం, కుమార సంభవం వంటి 25 పైగా పౌరాణిక రచనలను సరళ రూపంలో తెలుగువారికి అందించారు. కాశీఖండము, ఏకాదశి మహత్యము, విశ్వగుణాదర్శము అనే వీరి గ్రంథాలను తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించారు. సాహిత్యంలో వీరు చేసిన కృషి గుర్తింపుగా వారు కవి కుల తిలక, ఆధునిక వాల్మీకి, కవిరత్న అనే బిరుదులు అందుకున్నారు. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వాముల వారు వీరికి కుమార సరస్వతి బిరుదు ప్రదానం చేశారు. శ్రీ యామిజాల వారు దీర్ఘకాలిక అనారోగ్యంతో 1998 మార్చి 25వ తేదీన మద్రాసులో స్వర్గస్థులయ్యారు. ఆ మహాపండితుని దివ్య స్మృతికి మన తెలుగువారందరం నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.